మృగశిర కార్తె సందర్భంగా ఉబ్బసం రోగులకు ఏటా నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో బత్తిని సోదరులు అందించే చేప ప్రసాదం పంపిణీకి ఏర్పాట్లు పూర్తయ్యాయి. రేపు ఉదయం చేప ప్రసాదం పంపిణీ కార్యక్రమాన్ని శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, పొన్నం ప్రభాకర్ ప్రారంభించనున్నారు. చేప ప్రసాదం కోసం టోకెన్లకు ఇప్పటికే ఎగ్జిబిషన్ గ్రౌండ్కు జనం పెద్ద ఎత్తున తరలివచ్చారు. రాష్ట్ర ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ ఏర్పాట్లను పర్యవేక్షించారు. గత ఏడాది కంటే ఈసారి చేప మందు తీసుకునేందుకు ప్రజలు ఎక్కువగా తరలివచ్చే అవకాశం ఉన్నందున మత్స్యశాఖ నుండి లక్షా అరవై వేల చేప పిల్లలను అందుబాటులో ఉంచినట్లు సాయి కుమార్ తెలిపారు.
దేశ నమూనాల నుంచి రెండు లక్షల మంది దాదాపుగా ప్రజలు వస్తున్నారు. వారందరికీ తగ్గట్టుగా సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. జిహెచ్ఎంసీ ద్వారా కానివ్వండి, అదేవిధంగా పోలీస్ సిబ్బంది ద్వారా కానివ్వండి, ముఖ్యంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ Telangana గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఏ ఒక్కరికి కూడా అసౌకర్యం కలగకుండా అందరికీ చేప పిల్లలు అందుబాటులో వచ్చే విధంగా తగు చర్యలు తీసుకోవడం జరిగింది. దాదాపు ఒక పది మంది స్వచ్ఛంద సంస్థలు కూడా వారి యొక్క వాళ్ళ సేవలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆహార కానివ్వండి, మరి నీళ్లు కానివ్వండి, ప్రతి ఒక్క సౌకర్యాలు కూడా హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి సంస్థలు వచ్చి ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా పోలీస్ సిబ్బంది కానివ్వండి, మున్సిపల్ సిబ్బంది కానివ్వండి, ప్రత్యేకంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఫెడరేషన్ Telangana ప్రభుత్వం కానివ్వండి, తగు చర్యలు తీసుకున్నాము.